ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో దసరా ఉత్సవాలు కోలాహలంగా సాగుతున్నాయి. స్థానికంగా ఉన్న మార్కండేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించే దసరా వేడుకలకు పట్టణంలో ఎంతో క్రేజ్ ఉంది. శరన్నవరాత్రుల్లో భాగంగా బెజవాడ కనకదుర్గమ్మ అలంకరణలు అనుసరిస్తూ దేవి విగ్రహాన్ని ముస్తాబు చేస్తూ ఉంటారు. గత తొమ్మిదేళ్లుగా యువకులే కమిటీగా ఏర్పడి ఇక్కడ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. మూలా నక్షత్రం నాడు స్థానికులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. వేడుకల్లో భాగంగా నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించేందుకు పూర ప్రజలు దుర్గమ్మ మండపం వద్దకు వచ్చి పెద్ద ఎత్తున తరలివస్తారని నిర్వాహకులు నిర్వాహకులు చెప్తున్నారు.
మా జగ్గయ్యపేట మార్కండేయ స్వామి బజార్లో ఏం చేసి ఉన్న శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా మేము తొమ్మిది సంవత్సరాలను కూడా ఉత్సవాలు నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఇందులో పెద్దలు, పిల్లలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా పాల్గొంటారండి. మేము నగర సంకీర్తన కార్యక్రమం కూడా జరుపుకుంటాము. విజయవాడ దుర్గమ్మకి ఎలా అయితే నవరాత్రులు జరుపుకుంటారో అదే విధంగా ఫాలో అవుతూ మేము అదే విధాన్ని పాటిస్తూ ఉంటాము. అందరూ కూడా అమ్మవారి కృపకు అందరూ పాత్రులే. మేమందరం కూడా ఈ అమ్మ సేవకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము.
మంగళగిరి అండి, విజయవాడ దగ్గర ఉన్న గుంటూరు జిల్లా మంగళగిరి. మేము ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇల్లు జగ్గయ్యపేట పుట్టిల్లు. ఇక్కడ మేము తొమ్మిది సంవత్సరాల నుంచి అంగ వైభవంగా అమ్మవారి పూజ చేసుకుంటున్నా ఉన్నాం. మాది విజయవాడ దగ్గర ఉన్నా సరే నేను ఇక్కడికి వచ్చి అమ్మవారి సేవలో పాల్గొనాలని పాల్గొంటున్నాను. కాకపోతే విజయవాడ నవరాత్రులు ఎట్లా జరుగుతున్నాయి అట్లనే ఇక్కడ జగ్గయ్యపేట మార్కండేయ బజార్లో ఉన్న అమ్మవారికి కూడా ఈ తొమ్మిది రోజులు బాగా జరిగినాయి. నవరాత్రులలో ఈ తొమ్మిది రోజులలో నగర సంకీర్తన, బతుకమ్మలు, కోలాటాలు ఇవన్నీ బాగా జరిగినాయి. అట్లనే రేపు శుక్రవారం కాబట్టి రేపు అమ్మవారు ఉంటుంది. శనివారం నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. అది కూడా అంగరంగ వైభవంగా బాగా జరుగుతుంది. జై భవానీ, జై జై భవానీ.
జగ్గయ్యపేటలోని మార్కండేయ స్వామి బజార్లో మేము శరన్నవరాత్రిని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నామండి. ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం, తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా రంగరంగ వైభవంగా జరుపుకుంటూ వస్తున్నాము. అమ్మవారిని వివిధ అలంకరణలతో మనం ఎంతో వైభవంగా మేము అలంకరించుకుంటూ నవరాత్రులలో ఏ రోజు ఏ అలంకరణలు వేయాలో ఆ అలంకరణలన్నీ వేస్తూ అమ్మవారిని రంగరంగ వైభవంగా అలంకరించుకుంటూ వస్తున్నాము. ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలు జరుపుకున్న కాడ నుంచి మా అందరికీ ఎంతో బాగుంది. అలాగే మేమందరం ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తిరుగుతూ ఉన్నాము. అలాగే మన బజార్లో ఈ బజార్లో ఎన్నో రకాలుగా అనారోగ్యాలతో ఆరో బాధపడుతున్నా కూడా అవన్నీ మేము అన్ని చక్కగా పోగొట్టుకొని అందరూ మంచి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తిరుగుతున్నారు. ఈ ఇక్కడ ఇక్కడ అమ్మవారి దగ్గర మేము దీపోత్సవం ఇలాంటివన్నీ వేడుకలు జరుపుకుంటామని బజారు వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఎంతో వైభవంగా రంగరంగ వైభవంగా అమ్మవారికి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆమె అలాగే మమ్మల్ని చూస్తూ వస్తుంది. పిల్లల చదువుల విషయం అయితేనేమి, అందరి ఆరోగ్య విషయంలో అయితేనేమి, ఆ ధనధాన్య విషయాలు అయితేనేమి అమ్మవారు మన ఎంతో అండగా ఆదుకుంటూ ఎంతో చక్కగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ వస్తుంది. అందుకే ఎంతో సంతోషంగా మేము జరుపుకున్నామండి. ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం. ఈ సంవత్సరం అంతా మేము ఇంకా సంతోషంగా ఉన్నాము. అమ్మవారు కూడా అంతే మమ్మల్ని ఆశీర్వదిస్తూ వస్తుంది. ఇలాగే ఆశీర్వదించాలని, ఇలాగే కొనసాగాలని మేము ఎంతో వైభవంగా జరగాలని కోరుకుంటున్నాము.
జై భవాని, జై జై భవాని. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇక్కడ మేము జగ్గయ్యపేట మండలంలోని మార్కండేయ స్వామి బజార్లో ఉంటాము. ఇక్కడ కొత్త గత కొన్ని సంవత్సరాలుగా శరన్నవరాత్రులు బాగా జరుపుకుంటున్నాము. ఏ ఏ రోజు అలంకరణకి తగ్గట్టు ఆ రోజు అలంకరణ చేసి ఆ అలంకరణకి విశేషంగా అమ్మవారికి పూజలను జరుపుకుంటున్నాము. సరస్వతీదేవి అలంకరణ రోజు ఆ పిల్లలందరికీ పుస్తకాలు పంచి పెడతాము, అక్షరాభ్యాసం చేయిస్తాము. అలానే పండుగ రోజు జమ్మి చెట్టు పెట్టి బాగా పూజలు చేసుకుంటాము. నగర సంకీర్తన కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము.
జై భవానీ, జై జై భవానీ, జై దుర్గామాత. ఈ మార్కండేయ స్వామి బజార్లో ప్రతి ఎనిమిది సంవత్సరాలుగా దుర్గామాత ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నేను ఈ సంవత్సరం కొత్తగా మాలేసుకొని ఈ అమ్మవారి దగ్గరికి ఈ సంవత్సరం వచ్చానండి. ఇక్కడ నగర సంకీర్తన ప్రతిరోజు విజయవాడలో ఎలా జరుగుతుందో అలాగనే ఉత్సవాలు జరుగుతున్నాయి. అలంకరణలు కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఇంట్లోనూ ప్రతి పిల్లలు పెద్దలు అందరు కలిసి ఘనంగా ప్రతి ప్రతిరోజు ఉపవాసాలు ఉంటూ అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఘనంగా కోలాటాలతోటి బతుకమ్మలతోటి ఎంతో ఘనంగా వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇది ఈ సంవత్సరంతో పాటు ఇప్పటికీ అమ్మవారి నవరాత్రులు తొమ్మిది సంవత్సరాలుగా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరంతో తొమ్మిదవ సంవత్సరం. ఈ తొమ్మిదవ సంవత్సరం మా రంగస్వామి బజార్ నుండి నేను అమ్మవారి మాల వేసుకొని వచ్చానండి. ఇక్కడ నగర సంకీర్తన దుర్గమ్మ మాత రోజు నగర సంకీర్తన చేసుకుంటూ అమ్మవారి దీపోత్సవం ఊరేగింపుతో చాలా ఘనంగా వైభవంగా చేసుకున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారికి చాలా వైభవంగా బతుకమ్మలు, కోలాటాలు, ఉపవాసాలు, దీక్షలు అన్నీ చాలా ఘనంగా జరుగుతాయండి. అమ్మవారి మహిమలు కూడా చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు పిల్లలు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ చాలా ఆనందంగా ఉత్సవంగా ఉంటున్నారండి. అమ్మవారి చాలా నిదర్శనం చూపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి అమ్మవారి మహిమలు చాలా ఉపయోగంగా కనపడుతున్నాయండి. అమ్మవారి దీక్ష తీసుకున్నాం కానీ కొత్త కొత్తగా ఈ సంవత్సరం వచ్చానండి. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.